అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా నూతనంగా ఏర్పడినటువంటి పల్నాడు జిల్లాలో మనం చూసాం 2024 ఎన్నికల్లో దారుణాతి దారుణ సంఘటనలు జరిగాయి. ఎన్నికల అనంతరం కూడా అక్కడ గొడవలు జరగటం, కొన్ని ప్రాణాలు పోవడం కూడా మనకు తెలిసినటువంటి విషయం. సో దీనికి సంబంధించి పల్నాడు జిల్లా పిన్నెల్లి గ్రామానికి చెందినటువంటి మందా సాల్మన్ని గతంలో 8 వాళ్ళు దగ్గర దగ్గర 8-9 నెలల నుంచి వాళ్ళ గ్రామంలో లేరు, గతంలో జరిగినటువంటి గొడవల పరిస్థితిలో. సో వాళ్ళ భార్యకి ఏదో హెల్త్ ప్రాబ్లం, హెల్త్ ఇష్యూస్ అయ్యి ఆయన గ్రామానికి రావడం జరిగింది. వచ్చినటువంటి వ్యక్తిని అంటే గతంలో జరిగిన గొడవ ఇష్యూకి సంబంధించినటువంటి వ్యక్తులు ఉంటారు కదా, అంటే ఇప్పుడు వీళ్ళు ఆరోపిస్తున్నట్టు రీతిగా తెలుగుదేశం పార్టీ నేతలు, కూటమి నేతలు, కూటమి నాయకులు వాళ్ళు సాల్మన్ని వెనక నుంచి రాడ్లతో కొట్టేశారు. సో అందువల్ల ఆయన చనిపోయాడని చెప్పేసి కుటుంబ సభ్యులు, అదేవిధంగా Ysrcp నేతలు అందరూ కూడా ఆరోపిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి పల్నాడు హెడ్ క్వార్టర్ నర్సరావుపేటలో నిన్నటి రోజున రాస్తారోకో ధర్నా నిర్వహించడం జరిగింది. సో దీనికి సంబంధించి వినుకొండ ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు గారు, అదేవిధంగా నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, గురజాల మాజీ ఎమ్మెల్యే Kasu Mahesh redyy గారు, చిలకలూరుపేట మాజీ ఎమ్మెల్యే విడదల రజనీ గారు, సో ఇంకా నంబూరు శంకర్రావు గారు, ఇక వీళ్ళందరూ కూడా నిన్న కార్యక్రమానికి ఇచ్చేసి నరసరావుపేట హెడ్ క్వార్టర్లో దీనికి సంబంధించినటువంటి ర్యాలీని, ధర్నా నిర్వహించారు. సో ప్రభుత్వం కొన్ని ఆటంకాలు పెట్టినప్పుడు కూడా వాళ్ళు లెక్క చేయలేదు. ఎందుకంటే అది ముమ్మాటికి ప్రభుత్వ హత్య, కూటమి ప్రభుత్వం చేయించినటువంటి హత్య అనేది Ysrcp గట్టిగా ఆరోపిస్తూ ఉంది. సో దీనికి సంబంధించి Kasu Mahesh redyy గారు కూడా గట్టిగానే తన వాయిస్ను వినిపించారు. సో దళితులపైన ఈ రకంగా హత్యాయత్నాలు జరుగుతూ ఉంటే ప్రభుత్వం చూస్తూ ఉంది, అసలు ఒక రకంగా ఇది వాళ్లే చేస్తున్నారు కావాలని అనేది మహేష్ రెడ్డి గారు ఆరోపించారు. సో అనంతరం Ysrcp ఆధ్వర్యంలో ఒక ధర్నా నిరసన కార్యక్రమాన్ని తెలియజేశారు. దీనికి పోలీసులు అడ్డుకున్నప్పుడు కూడా వాళ్ళు లెక్క చేయకుండా చేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ కనుక నిన్న కార్యక్రమం జరగకపోతే ఈ రోజున ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఉన్నటువంటి పరిస్థితిని బట్టి చూస్తే గతంలో 8-9 నెలల క్రితం అక్కడ గొడవలు జరిగాయి, కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. సో ఇప్పుడు కూడా అక్కడ సెట్ కాని పరిస్థితి పిన్నెల్లి గ్రామంలో. ఇలాంటి పరిస్థితిలో ప్రభుత్వం ఆ వెళ్ళినటువంటి, అంటే ఈ చనిపోయినటువంటి మంద సాల్మనే కాకుండా మిగతా చాలామంది బయట ఉంటున్నారు ప్రస్తుతానికి అక్కడ గొడవల పరిస్థితులు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా ప్రభుత్వం మంచిదైతే ఖచ్చితంగా వాళ్ళందరినీ తీసుకురావాలి. తీసుకొచ్చేసి గ్రామంలో మేమున్నాం, భరోసా ఇస్తున్నామని చెప్పి చెప్పకుండా వారు ఇలా వచ్చినటువంటి వాళ్ళని కూటమి పార్టీ నేతలు వాళ్ళని వెనకమాలగా వెళ్ళి కొట్టి అతను చంపేశారనేది ఇప్పుడు బలంగా ఆరోపిస్తున్నారు Ysrcp నాయకులు మరియు కుటుంబ సభ్యులు. సో ప్రభుత్వం వారిని రక్షణ కల్పించకుండా ప్రభుత్వం వాళ్ళు చనిపోవడానికి, అంటే వాళ్ళ హత్యలో భాగమైనటువంటి పరిస్థితి ప్రభుత్వం ఒక రకంగా కనిపిస్తూ ఉందన్నమాట. మరి దీనికి Ysrcp అండా ఖచ్చితంగా ఉండిద్ది అనేది Kasu Mahesh redyy గారు చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఆ దళితుల హత్య అంటే హత్య అనేది ఎవరికైనా జరగవచ్చు, కానీ ఆయన దళితుడు, చాలా పేద కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులు, వాళ్ళకు కూడా ఈ గొడవల్లో ఇరికించి ఇప్పుడు వాళ్ళు ఇన్ని రోజులు బయట ఉండి కూడా చివరికి భార్యను చూసుకోవడానికి ఆమెకి ఆరోగ్యం బాగా లేకపోతే రావడం జరిగిందనమాట. వచ్చినటువంటి వ్యక్తిని కాపు కాసి వాళ్ళు కొట్టి చంపడం జరిగింది. సో ఈ విషయానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మహేష్ రెడ్డి గారితో, బాధిత కుటుంబ సభ్యులతోటి జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్లో పరామర్శించారు. నిన్నటి రోజున ఆ కార్యక్రమాన్ని కనుక జరగనివ్వకుండా ఉంటే ఖచ్చితంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ఆ కుటుంబ సభ్యులందరూ కూడా కన్నీరు మున్నీరుగా రోధిస్తూ ఉన్నారు. Ysrcp వారికి పూర్తి భరోసా అండదండలు కల్పిస్తూ ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మేరకు కుటుంబాన్ని ఆదుకునే దిశగా అడుగుతుంది. ప్రభుత్వం అయితే ఎటువంటి స్పందన లేదు. ఎందుకంటే చేసింది ఇది కూటమి ప్రభుత్వ కారకులే, వాళ్లే ఈ హత్య చేశారనేది ఆ కుటుంబ సభ్యులు బలంగా నమ్ముతున్నారు. సో దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వస్తారా లేదనేది కొంచెం క్లారిటీ లేదు. కానీ మొత్తం మీద మాత్రం Ysrcp అక్కడ గట్టిగా పనిచేస్తూ ఉంది. Ysrcp నాయకులు మొత్తం కూడా గట్టిగా నిన్నటి రోజు ధర్నా చేశారు. ఈరోజు ప్రభుత్వం ఎలా స్పందించింది అనేది మాత్రం వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం ఇంతవరకు ఎటువంటి దానికి సంబంధించిన అప్డేట్స్ ఇవ్వలేదు. కానీ Ysrcp బలంగానే పోరాటం చేస్తుంది బాధిత కుటుంబం తరఫున. ఇది నిజానికి ఈ పరిస్థితి అధికార ప్రభుత్వం, అధికార నాయకులు చేయాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే దళితులు వాళ్ళు ఆ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కాదు, ఈ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కాదు. కానీ అనవసరంగా ఆ రాజకీయ కోరల్లో చిక్కుకొని కుటుంబాన్ని ఇన్ని రోజుల పాటు 8-9 నెలల పాటు దూరంగా ఉండి కూడా మళ్ళీ ఇప్పుడు ప్రాణాలు కూడా కోల్పోవాల్సి వచ్చింది. దీని మీద ఎవరు మాట్లాడట్లేదు. ఇప్పుడు నాకు తెలిసి తెలుగుదేశం పార్టీలో చాలామంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఉన్నారు ఎస్సీకి సంబంధించి, ఎస్సీ కేటగిరీ. వీళ్ళందరూ కూడా మరి ఏం చేస్తున్నారు, ఎందుకు ప్రశ్నించరు అనేది అర్థం కావట్లేదు. సో మొత్తానికి ఈ మర్డరు ముమ్మాటి కూటమి హత్య అని చెప్పేసి బాధిత కుటుంబ సభ్యులు, అదేవిధంగా Ysrcp ఆరోపిస్తూ ఉంది. దీనికి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎటువంటి కూడా ఇంకా అప్డేట్స్ అయితే ఇవ్వలేదు. నెక్స్ట్ ఈ రోజు కానీ రేపు కానీ ఏమి ఇస్తుంది అనేది మాత్రం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఎదురు చూస్తూ ఉంది. అయితే ఈ హత్య కనుక ఖచ్చితంగా కూటమి హస్తం ఉందనేది క్లియర్గా అర్థమవుతా ఉంది. అయితే దీనివల్ల పల్నాడు జిల్లాలో కూటమికి పూర్తి స్థాయిలో వ్యతిరేకత కనబడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం దీన్ని టేకప్ చేసేసి కుటుంబాన్ని ఆదుకునే పరిస్థితి అయితే చేయాలి. నిజంగా ఎవరైతే ఆ హత్యకి పూనుకున్నారో వారికి ఖచ్చితంగా శిక్ష పడే విధంగా చేయాలి. Thank you.